అందరికీ నమస్కారం, నేను రమేష్. ఈ మధ్యకాలంలో ప్రధానంగా మనం రెండు విషయాలు వింటున్నాం. ఒకటి, నారా చంద్రబాబు నాయుడు గారు జనాభా తగ్గిపోతుంది, పిల్లల్ని బాగా కనండి అని ఎంకరేజ్ చేస్తున్నారు. కొన్నాళ్ళ తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా ఇదే మాటని అక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. ఇక రెండోది, దానికి సంబంధించిన delimitation అన్న ఒక విషయం. అసలు ఈ delimitation అంటే ఏంటి? తమిళనాడు వాళ్ళు విపరీతంగా గోల ఎందుకు చేస్తున్నారు? దానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అలాగే అన్ని పాములు తలెత్తే కదా అని చెప్పి వైఎస్ జగన్ గారు కూడా ఒక లేఖ ప్రధానమంత్రి గారికి ఎందుకు రాశారు? ఈ విషయాలన్నీ మనం వీడియోలో డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మన భారత రాజ్యాంగంలో రాజ్యాంగం మొదట 1950లో రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడు రాజ్యాంగ నిర్మాణకర్తలు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ గారు, వాళ్ళ టీము, వీళ్ళందరూ కలిపి ఒక విషయాన్ని చెప్పారు. ఏంటంటే, ఒక పార్లమెంట్లో ఒక సభ్యుడు 7 లక్షల మందిని రిప్రజెంట్ చేస్తాడు. అప్పుడున్న భారతదేశ జనాభా బట్టి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ 7 లక్షల మందిని రిప్రజెంట్ చేస్తాడు. దీన్ని ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మనము జనాభా లెక్కల్ని సరిచూసి 10 సంవత్సరాలకు ఒకసారి దీన్ని సవరిస్తూ వెళ్ళాలి. అంటే పార్లమెంట్ సీట్స్ని వాటికి తగ్గట్టుగా పెంచడం తగ్గించడం చేస్తూ ఉండాలి అన్నది భారత రాజ్యాంగంలో ఉన్న విషయం. 1951లో చేశారు, 61లో చేశారు, 71లో చేశారు. చేసిన తర్వాత ఇప్పుడు భారత లోక్సభ ప్రకారం మన దగ్గర 543 సీట్లు మాత్రం ఉన్నాయి. అయితే 1971 తర్వాత మరి దీన్ని పట్టించుకోవడం మానేశారు. రాజకీయ పార్టీలు పూర్తిగా మానేశాయి రాజకీయ కారణాల వల్ల. అలాగే రకరకాల మిగతా ముఖ్యమైన విషయాల మీద ఫోకస్ చేయాల్సి రావడం వలన ఏదైనా కారణం కావచ్చు. మొత్తం మీద 1971 తర్వాత ఈ పని మరి భారతదేశంలో చేయలేదు. ఆ తర్వాత జనాభా లెక్కల సేకరణ కూడా 2011లో లాస్ట్ టైం జరిగింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు జరగలేదు. ప్రస్తుత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ప్లాన్ ప్రకారం 2026లో ఈ స్టేట్ల తాలూకా, అంటే నిజంగా 7 లక్షల మందికి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉన్న విషయాన్ని ధృవీకరించి దానికి తగ్గట్టుగా రాష్ట్రాల్లో ఉన్న ఆయా సీట్లని మార్చాలి అన్నది ప్రతిపాదన.
దానికోసం ప్రస్తుతం జనాభా లెక్కలు చేయాలి, దానికి ఇంకాస్త టైం పట్టొచ్చు. ఇది 2026లో జరుగుతుందా జరగదా అంటే జరగడానికి అవకాశం కొంచెం తక్కువ, ఎందుకంటే జనాభా లెక్కలు ముందు కావాలి కాబట్టి. మొత్తం మీద ప్లాన్ ప్రకారం ఇది 2026లో జరిగినా కొంచెం లేటుగా జరిగిన ప్లాన్ వరకు ఏంటంటే ముందుగా జనాభా లెక్కలు చేసి ఆ తర్వాత ఉన్న జనాభాను బట్టి ఏమి చేయాలి అనేది చూడాలి. దీనికి ఒక 3-4 ఆప్షన్లు ఆల్రెడీ మేధావులందరూ ప్రతిపాదించడం జరిగింది. అది ఏం చేస్తారనేది భారతీయ జనతా పార్టీ ఇంకా చెప్పలేదు, కానీ ఇది జరగబోతుంది అన్న విషయాన్ని మాత్రం తెలియజేశారు. దీన్ని ప్రధానంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు బాగా అందుకున్నారు, ఎందుకంటే ఎలక్షన్ జరగబోతుంది తమిళనాడులో. దానికోసం ఆయన సౌత్ అని పూర్తిగా ఒక నినాదాన్ని ఎత్తుకున్నారు. ఒక్క తమిళనాడు నినాదం ఎత్తుకోవడం కాకుండా సౌత్ మొత్తం నినాదం తీసుకుంటే తమిళ్లో ఉన్న గొర్రె ప్రజలందరూ ఆయనకి మరలా ఓటేస్తారు అన్నది ఆయన కుటుంబం యొక్క ప్రధానమైన ఉద్దేశం. ఆయన ఏమని కోరుతున్నారు? వచ్చే 30 సంవత్సరాల వరకు మీరు దీన్ని టచ్ చేయకుండా ఉంటే నేను నా కొడుకు ముఖ్యమంత్రిగా తమిళనాడుని ఏలుకుంటాం, ఆ తర్వాత మేము చచ్చిపోతాం కాబట్టి ఎవరి కర్మకి వాడు చూసుకుంటాడు, లేదా అప్పుడు వచ్చిన నా మనవడు వేరే రకంగా రాజ్యాన్ని ఏలుతాడు, అది నా కోరిక అని ఆయన చెప్తున్నాడు. సరే, ఆయన చెప్పాడు కదా, తానా అంటే తందాన తానా అనాలి కాబట్టి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఖాళీగా ఉన్నారు కాబట్టి వైఎస్ జగన్ గారు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ నినాదాన్ని ఉపయోగిస్తున్నారు. ఉపయోగించి సౌత్ నార్త్ అన్న డివైడ్ని ఎక్కువగా చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. అలాగే సౌత్కి భారీ ఎత్తులో నష్టం జరిగిపోద్ది దీనివల్ల అని చూపించడం జరుగుతుంది. నిజానిజాలు మాట్లాడుకుందాం. నిజానిజాలు ఏంటంటే 7 లక్షల మందికి ఒక ఎంపీ అన్నది ప్రస్తుత జనాభాలో అది జరగని పనిగా మారిపోయింది. మీరు దాదాపుగా చూస్తే ఉత్తరప్రదేశ్ లాంటి అతిపెద్ద రాష్ట్రంలో దాదాపుగా 25 లక్షలకి ఒక ఎంపీ ఉన్నాడు. అలాగే కేరళ ఇలాంటి రాష్ట్రాల్లో 17 లక్షలకు ఒక ఎంపీ ఉన్నారు. ఇంకా తమిళనాడులో కూడా ఇంచుమించులో అదే రేంజ్లో ఒక ఎంపీ ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒకవేళ delimitation చేశారు, చేసిన తర్వాత జనాభాను బట్టి ఇది చేశారు అంటే అప్పుడు ఏం జరుగుతుంది? తమిళనాడులో ఒక 9 సీట్లు పోయే ఛాన్స్ ఉంది ఇప్పుడున్న ఎంపీ సీట్లకి. అలాగే కేరళలో ఒక 6 పోయేటట్టుంది, ఉత్తరప్రదేశ్కు 12 ఎక్స్ట్రా సీట్లు వచ్చేటట్టున్నాయి, అలాగే పంజాబ్కి ఇంకో 6-7 ఎక్స్ట్రా సీట్లు వస్తాయి. ఎందుకంటే జనాభాలో అలా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడున్న జనాభాలో మనం ఒక్కసారి చూస్తే నార్త్లో పిల్లలు పుట్టే సంఖ్య కొంచెం ఎక్కువగా ఉంది, సౌత్లో తక్కువగా ఉంది. సౌత్లో రకరకాల కారణాలు అవ్వచ్చు. ఎందుకంటే బాగా తెలివైన సౌత్ ఇండియన్స్ ఎక్కువ అవ్వడం వల్ల వీళ్ళ లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే సౌత్ బాగా అభివృద్ధి చెందిన ప్రదేశం నార్త్తో పోలిస్తే. అది చదువు విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, హాస్పిటల్, మెడికల్ వాటికి సంబంధించి అవ్వచ్చు, ఏ రకంగా అయినా సౌత్ నార్త్ కన్నా ఎప్పుడైనా అభివృద్ధి చెందిన ప్రదేశం. అది అలా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది కూడా. దానికి మేధావి వర్గాలు, మంచి మంచిగా కష్టపడి చదివించే తల్లిదండ్రులు, బాగా చదువుకునే పిల్లలు, ఇవన్నీ రకరకాల కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మేధావులు ఏం ప్రతిపాదిస్తున్నారంటే, సరే దీన్ని కరెక్ట్గా చేయాలి అంటే ఏం చేయాలి అన్నది. మొదటిగా ఆప్షన్ 1, 7 లక్షల మందికి ఒక ఎంపీ అని వెళ్ళిపోతే భారతదేశంలో 1870 మంది ఎంపీలు అవుతారు. అది జరిగే పని? 1870 మంది ఎంపీలతో ఏం సాధిస్తారు? కొత్తగా కట్టిన పార్లమెంట్ భవనంలో 880 మందికి మాత్రం కూర్చోవడానికి అవకాశం కల్పించారు. ఎందుకంటే పార్లమెంట్ భవనం మారిపోతుంది కాబట్టి కొత్తగా కట్టిన భవనంలో 880 మంది ఉంటారు. ఈ ఆప్షన్ 1 ప్రకారం 7 లక్షల మందికి ఒక ఎంపీ అనుకుంటే 1800 మంది కావాలి. ఇది జరిగే పని కాదు. ఇది ఆప్షన్ 1. ఆప్షన్ 2 ప్రకారం ఏం చేస్తారంటే, కొన్ని రాష్ట్రాల్లో తక్కువగా ఉన్న ఉత్తరప్రదేశ్, బీహార్ వాటిలో ఎంపీల సంఖ్యను పెంచుకుంటూ పోతారు. ఇలా పెంచుకుంటూ పోవడం వల్ల అది దాదాపుగా రకరకాల క్యాలిక్యులేషన్ ద్వారా 840 వరకు ఎంపీ సీట్లు వస్తాయి. అప్పుడు పార్లమెంట్ బిల్డింగు పడుతుంది 880 మంది కాబట్టి. అలాగే 840 మంది కాబట్టి ప్రాతినిధ్యం కూడా బాగానే ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటుంది అన్నది ఇంకొక సలహా. మూడో సలహా ఏంటంటే రాష్ట్రాల్ని విభజించటం. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలాగా తలుపులేసి బలవంతంగా రాష్ట్రాలను విభజించే కన్నా ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, బీహార్ రాష్ట్రం, తమిళనాడు ఇలా పెద్ద పెద్ద రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అందరూ ఒప్పుకొని వివిధ రాష్ట్రాల కింద విభజించడం. ఇది ఖచ్చితంగా ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే మీకు కాంగ్రెస్ మిత్రపక్షాలు, డిఎంకే వీళ్ళందరూ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు దీనికి ఒప్పుకోకపోవచ్చు. అందుకని చెప్పి ఇది జరగడానికి ఆస్కారం ఎంత అంటే చాలా తక్కువ. ఇకపోతే ఇంకొక చివరిగా మరొక ఆప్షన్ ప్రతిపాదించారు. ఆ ఆప్షన్ ఏంటంటే మనకి దిగువ సభ, ఎగువ సభ. ఎగువ సభ రాజ్యసభలో ఏదైతే ఉన్నాయో రాజ్యసభలో సీట్లు పెంచమన్నారు. అప్పుడేమవుతుందంటే లోక్సభని అలాగే వదిలేసి రాజ్యసభలో సీట్లు పెంచితే రాష్ట్రాలకు సంబంధించిన ప్రాతినిధ్యం కానీ, రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలు డిస్కస్ చేసే ప్రదేశం కానీ రాజ్యసభ అవుతుంది అన్నది ఇంకో ఆప్షన్.
ఇవన్నీ ఎవ్వరూ వినడానికి సిద్ధంగా లేరు. స్టాలిన్ గారు అర్జెంటుగా 30 ఏళ్ళు దీన్ని పొడిగించండి అని ఇది చేస్తే తమిళనాడులో ఓట్లు దండుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదంతా ఓట్ల కోసం వీళ్ళు చేసే మ్యాజిక్లు తప్పితే ప్రజలుగా మనకైతే రిప్రజెంటేషన్ తప్పుగా జరుగుతుంది. నార్త్ సౌత్ లాంటి తొక్కలో వ్యత్యాసాలు మర్చిపోండి. ఎందుకంటే మీరు ఇంకా అమ్మ ఒడి నాన్నమ్మ ఒడి తీసుకోవచ్చు, కానీ మీ పిల్లలు తీసుకోరు కదా. వాళ్ళు కష్టపడి దేశంలో ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటారు, లేదా ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చేస్తారు. ఇది మోడర్న్ ప్రపంచం, దాంతోపాటు మనం ఎదగాలి. అంతేగాని ప్రజల్ని వెనక్కి నెట్టుకుంటూ పోయి ఇలాంటి రాజకీయ నాయకుల్ని దయచేసి సమర్థించకండి. మంచి భవిష్యత్తు కోసం ఇలాంటి మంచి పనులు చేయడం చాలా ముఖ్యమైన పని ఇది. ఇలాంటి వాటికి మనలాంటి వాళ్ళందరూ కాస్త కోస్త ఆలోచించి సపోర్ట్ చేయడం అవసరం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.